హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖానాపురం అండి. ఖానాపురంలో మనకి 216 గజాల తూర్పు ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ 2 BHK building అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. ఈ ప్రాపర్టీ వచ్చేసి 216 గజాలండి. ఫేసింగ్ వచ్చేసి 30 అండి, డెప్త్ వచ్చేసి 65 అండి. 30 65 కొలతలతో 216 గజాల ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అనేది మనకి ఖమ్మం కార్పొరేషన్స్లో ఖానాపురంలో అమ్మకానికి వచ్చింది. ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి మనకి హాఫ్ కేఎం ఉంటుంది డిస్టెన్స్ అనేది. ఫ్రంట్ వచ్చేసి teak door, teak window provide చేయడం జరిగిందండి. ఈశాన్యంలో బోర్ ఇవ్వడం జరిగిందండి. చుట్టూ కాంపౌండ్ వాస్తు ప్రకారం సీలింగు, వాల్కేరు, మార్బుల్స్, 2 బెడ్రూమ్స్ అండి. విత్ కార్ పార్కింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చుట్టూ కూడా ఇండ్లు ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్స్లో మెయిన్ రోడ్ నుంచి ఖానాపురం సెంటర్ నుంచి మనకి హాఫ్ కేఎం 1 KM distance ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 90 ల్యాక్స్ చెప్పడం జరుగుతుందండి. ఇది వచ్చేసి హాల్ అండి. Hall, open kitchen, wash area, 2 bedrooms అండి. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. కిచెన్లో చిన్న పూజ గది కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ప్రైస్ 90 ల్యాక్స్ చెప్తున్నారండి. రేట్ అనేది ఫిక్స్ అనేది అవసరంలో మాట్లాడొచ్చండి. చాలా నీట్గా మెటీరియల్స్ ఎక్కడ రాజీ పడకుండా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. G+1 permission ఉంది. Teak door, teak windows with car parking area, చుట్టూ హౌజెస్, ప్రతి బెడ్రూమ్ కూడా వెస్ట్రన్ వాష్రూమ్స్, ఇలా అన్నీ కూడా నీట్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 30 65 కొలతలతో 216 గజాల ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ హౌస్ అనేది మనకి అమ్మకానికి వచ్చింది ఖానాపురంలో. ఖానాపురం చాలామంది హౌస్ అవుతుంది, అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. 90 ల్యాక్స్ చెప్పడం జరుగుతుందండి. కొంత నెగోషియేషన్ ఉంటుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.